నమస్కారం ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి UGADI క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, UGADI శుభాకాంక్షలు. ఈ UGADI, ఈ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలని, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ స్థానంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మన యొక్క ఆత్మస్థైర్యమే మనకు బలాన్ని ఇస్తుంది. మన ఈరోజు పంచాంగంలో మన రాశి యొక్క పరిస్థితి ఎట్లున్నా మనం నడుచుకునే విధానం మనం పోయే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి మన జాతకంలో రాశి ఫలాలు ఎలా ఉన్నా కానీ మనం వాటిని అధిగమించి మనం ముందుకు వెళ్తే అభివృద్ధిలోకి వస్తాం. కాబట్టి ప్రతి ఒక్క తెలుగువారు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు క్రోధినామ సంవత్సరం అందరికీ వెలుగును, ప్రకాశాన్ని అందిస్తుందని కోరుకుంటున్నాను. మన రాశి ఫలాలు ఎలా ఉన్నా కానీ మనం పాజిటివిటీతో ముందుకు పోతే, మన పనిలో మనం కృషి చేస్తే ఖచ్చితంగా ఆ పనిని మా విజయం సాధిస్తాం. కాబట్టి ఇప్పుడు ఈ UGADI రోజు మన దేశవ్యాప్తంగా వేరే వేరే పేర్లతోటి వేరే వేరేగా చేసుకుంటారు. మనం మన భారతదేశమే ప్రకృతిని ప్రేమించే దేశం. మనం ప్రకృతి ప్రకారంగా మనం మన పండుగలు కానీ మన వ్యవహారాలు కానీ ఉంటాయి. కానీ ఈ మధ్యన పాశ్చాత్య సంస్కృతికి పోతున్నారు, అది కరెక్ట్ కాదు. మన తెలుగు సాంప్రదాయం, మన భారతీయ సాంప్రదాయం, కల్చరు ప్రపంచానికి ఎన్నో చెప్పింది. ఇవన్నీ సైంటిఫికల్గా ప్రూవ్ అయ్యి ఇప్పుడు మనం చెప్పిన నిజమని ప్రతి ఒక్కళ్ళు సైంటిస్టులు పరిశోధనలు చేసి వీరు భారతీయులు చేసేది ప్రతి ఒక్కటిది అది అన్నీ తెలుసుకొని అన్నీ సూచన మేరకు చేస్తారని ప్రపంచమే ఇప్పుడు చెప్తున్నది. కాబట్టి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని ఎప్పటికీ మనం కాపాడుకోవాలి. తెలుగు ఇలా ఎందుకు ఇప్పుడే ఎందుకు చెప్తున్నా అంటే తెలుగు నామ సంవత్సరం ఇప్పుడు అన్నీ ఇది వసంత ఋతువు, అన్నీ ఒక సంవత్సరానికి ఆరంభం అనేది ఇదే. మనం అర్ధరాత్రిలో చేయం. మనకు మన తెలుగు సంస్కృతి కానీ, మన భారతీయ సంస్కృతి కానీ, మన పండుగలు కానీ ఆ ఋతువు తగ్గట్టు ఆ పండుగ నాడు ఆ ఆహారం, పిండి వంటలు కానీ ఆ పండుగ తగ్గట్టు ఉంటాయి, ఆ వాతావరణం తగ్గట్టు. దీన్ని బట్టి తెలుస్తుంది మనోళ్ళు భారతీయులు ఎంత విజ్ఞానవంతులో, ఎంత దురదృష్టవంతులో, దురదృష్టి ఉన్నవారో ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మన తెలుగువారు కానీ భారతీయులు కానీ. నేను చెప్పేది ఏంటంటే మన సంస్కృతిని మనం ఇప్పుడు ఓకే పర్వాలేదు, మనం మన సంస్కృతిని మన టైం వచ్చినప్పుడు మనం ఇప్పుడు పూజ చేసుకుంటున్నాం. మన రాముల వారిని నిలబెట్టినప్పుడు పూజ చేసుకుంటున్నాం. కానీ మనం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.